ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ పోస్టులు ఏర్పాటు చేస్తాం ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షల ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఉంపించేయాలి అందుకని మొదటి సంవత్సరం నాలుగు లక్షలు ఉద్యోగాల్ని మరి ఎవరైతే ఉపాధి లేకుండా ఉంటున్నారో ఫస్ట్ ఎవరికైతే వయసు అవుతుందో ఫస్ట్ వాళ్ళకి ఇచ్చి ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళా ఆ గ్రేడ్ ప్రకారం ఎందుకంటే కొంతమంది వయసు అయిపోవచ్చు ఉంటారు వాళ్ళకి ముందు అవకాశం ఇవ్వాలి తర్వాత నెక్స్ట్ సెకండ్ ఇయర్ వల్ల వాళ్ళు కూడా తీసుకొని ప్రయారిటీ ప్రకారం అనిగిపోతా ఉన్నాం అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్మోహన్ రెడ్డి రాళ్ల మీద ఫోటోలు బుక్ పైన ముఖ్యమంత్రి ఫోటోలు అంటే వీళ్ళ తాత రాజారెడ్డి ఆస్థావన ఇచ్చి ఫోటోలు వేసుకోవాల ఎప్పుడు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఎవరు ఎవరైతే ల్యాండ్ రైతులు వాళ్ళ తాతలు పుత్తాదరించినటువంటి ఆస్తుల్ని వాళ్ళ బిడ్డలు అనిపిస్తారు వాళ్ళ పేరుతో వస్తాయి ఇదేదో జగన్మోహన్ రెడ్డి కొత్తగా పెట్టి ల్యాండ్ టైట్ పెట్టి ఆయన ఫోటోలు వేసుకొని అద్దుల రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళ తాత రాజారెడ్డి ఆశ్చర్యమైనా ఇచ్చాడా అనిపించింది ఇదేంటి మరి వాళ్ళ ముత్తాతలు తాతలు వాళ్ళ బిడ్డలకు ఇచ్చుకున్న ఆస్తుల మీద నీళ్ళ ఫోటోలు వేసుకోకూడదు అసలు ఏ ప్రభుత్వం కూడా అలాంటి పనులు చేయదు ఎవరు ఆస్తులు వాళ్ళ పేరుతో ఉంటాయి వాళ్ళ బిడ్డలకు చెందుతాయి వాళ్ళ ఫోటో వాళ్ళు వేసుకుంటారు అవసరమైతే వాళ్ళ ఫోటోలు వేసుకొని ప్రభుత్వం మరి పాస్బుక్లు అని తీసుకుంటాడు అది కాకుండా మరి ఇదంతా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి బ్యాంకుల్లో ఉదవ లోన్ తీసుకోవాలని ప్లాన్ చేశాడని చూస్తూ ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి అంటే ఈ భూములన్నీ కూడా ప్రభుత్వానికి హక్కు కలిగి ఉంటాయి దాన్ని కూడా తీసుకెళ్ళి లోన్లు తెచ్చుకొని అది కూడా స్వాహా చూశాడు మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం తర్వాత వెంటనే ల్యాండ్ యాక్ట్ ని రద్దు చేసినాడు మా నాయకుడు ఎవరు భూమి వాళ్ళ పేరుతో ఉంటుంది వాళ్ళ పెద్దవాళ్ళు భూమి వాళ్ళ బిడ్డ అనిపిస్తారు కానీ దీన్ని ముఖ్యమంత్రులకి మంత్రులకి అలాంటి సమానం లేదని చెప్పి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేసినటువంటి గొప్ప నాయకుడు మా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి మాదిరి ప్రకృతి పడి ప్రజలు భూములు తీసుకెళ్ళి బ్యాంకుల్లో పెట్టాలనే ఆలోచన మా ప్రభుత్వానికి రాదు చేయం అది ఒక జగన్మోహన్ రెడ్డి అందుకనే ప్రజలు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే ప్రజలకు కూడా అర్థమైంది ఈ రాష్ట్రం మునిగిపోతా ఉంది ఇప్పుడు కానీ మనం నిర్ణయం తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉండబడలేదని ప్రజలందరూ కూడా గమనించి తెలుగుదేశానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు వారి ప్రజల్ని ఎప్పుడో మర్చిపో ప్రజల్లో ఉండి ప్రజలకు అవసరాలు ఉంటాయో అట్లా వాటిని చేస్తాం కానీ ప్రజలకి వ్యతిరేకమైన పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేయదు మేము కూడా చేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇది ఒక వైసీపీ పార్టీ ప్రజలకు అన్యాయం చేయాలని పెట్టుకునేటువంటి పార్టీ వైసీపీ తెలుగుదేశం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుంది ప్రజలకు ఏవైతే అవసరాలు ఉంటాయో అలాంటి పనులే చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం ప్రజల పక్షాన ఉంటాం ఎందుకంటే ప్రజలు గెలిపించుకున్నారు ప్రజలకి సేవ చేయాలి కానీ ప్రజలకు వ్యతిరేకంగా చేయకూడదు అనేది ఖచ్చితంగా మా పార్టీ పాలసీ ఈ ప్రభుత్వం అలాంటివి జరుగు జరిగితే ఉక్కు కూడా ఉక్కు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎక్కడ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే అధికారులు కూడా పనిచేయాలి తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు చేకూడదు చెప్పిన కూడా తెలియజేస్తాం వాళ్ళు కూడా ఏమైతే ఉంటాయో ప్రజలు పోతారో వెంటనే వాళ్ళకి చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అన్నా క్యాంటీన్లో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాడు కు వస్తే ఐదు రూపాయలకే భోజనం చేసే విధంగా అన్నా క్యాంటీన్ పెట్టాం జగన్మోహన్ వచ్చిన తర్వాత దాన్ని మూసేశాడు అంటే ప్రజలు ఐదు రూపాయలు అన్నం కూడా ఇష్టం లేదు జగన్మోహన్కి దీన్ని బట్టి చూస్తే ఏం తార్థకాన్ని ఇస్తాడా ప్రభుత్వం డబ్బులు అది జరిపించవచ్చు అది వేల కోట్లు కాదు ప్రజలకి పేదవాళ్ళకి ఐదు రూపాయలకి అన్నం పెడితే వాళ్ళు పది మంది సంతోషంగా ఉంటారు ప్రభుత్వం మన ఆకలికి టౌన్కి వస్తే ఐదు రూపాయలకి భోజనం చేస్తారని చెప్పిన కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలాంటి అన్నా క్యాండ్ కూడా మూసే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చాలా బాబు దాన్ని మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు తెరిపిస్తా ఉన్నాం గతంలో ఎక్కడైతే ఉండిందో అక్కడే రెడీ చేసి ఐదు రూపాయలకి అన్నం పెడతామని తెలియజేస్తా ఉన్నా అంటే వైసీపీ పార్టీ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి క్లోజ్ చేశాడు అయితే నా సొంత నిధులతో వెంకటగిరి టౌన్లో పెట్టగలిగా అన్ని దగ్గర పెట్ల ఈరోజు గతంలో ఎక్కడైతే ఉన్నాయో అన్న క్యాంటులు అవన్నీ కూడా మళ్ళా తెరిపిస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా పెన్షను తెలుగుదేశం ప్రభుత్వం మూడు వేలుది నాలుగు వేలు చేశాం వికలాంగులు మూడు వేలుది ఆరు వేల రూపాయలు చేశాం జగన్మోహన్ రెడ్డి మాదిరి రెండు వందల యాభై వంద చేయలే పెన్షన్ దారులకు కూడా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచెం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా స్కిల్ సెన్సస్ అది కూడా తొందరలో చేస్తాం స్కిల్ సెన్సెస్ కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం ఏం సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పరిశీలిస్తాం అవన్నీ కూడా చూస్తాం ఎంట్లో ఏసీ